టేబుల్ పైన లేదా?
ఒక నెల ఇస్తే అప్పుడు రావచ్చు.
ఒక నెల చూడు తర్వాత.
మహేష్.
మళ్ళీ అయినా అక్కడ జొమాటో చేసుకోవచ్చు, అక్కడ చాలా వస్తాయి అంట బండి సిటీలో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫాదర్స్ డే స్పెషల్ అని ఫస్ట్ నుంచి తీసి.
Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే ఫాదర్స్ డే స్పెషల్. మా ఇంట్లో అయితే ఏం జరుగుతుందో చూద్దాం. సో కిచెన్లో ఇవైతే మార్నింగ్ డాడీ తీసుకొచ్చిన అరటిపళ్ళు. సో ఈరోజు మా మమ్మీ ఏం చేస్తుందో స్పెషల్స్ చూసేద్దాం ఒకసారి. ఏం చేస్తున్నాం మమ్మీ ఈరోజు?
ఇదే చికెన్ కర్రీ. హాయ్ అండి, హాయ్ అండి. చికెన్ కర్రీ ఇది వచ్చి చికెన్ బిర్యానీకి, ఇవన్నీ బిర్యానీకే, ఈ నెయ్యి, ఇగో కోడిగుడ్లు బిర్యానీలోకి చెయ్యాలండి.
ఎందుకు ఇవన్నీ స్పెషల్స్ ఈరోజు?
Daddy Father's Day.
So అది అన్నమాట మా ఇంట్లో స్పెషల్స్. నెక్స్ట్ మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూసేద్దాం. Hi hi Tarun,
Cake.
Father's Day cake కోస్తున్నాడు అనమాట. కోసేస్తున్నావు నువ్వు? కోసే మాక మాక చండాలంగా.
హాయ్ అండి, ఇది వచ్చి బిర్యానీకి అండి, మటన్, అదే చికెన్ అండి, మటన్ కాదు. అయితే ఈరోజు ఫాదర్స్ డే అని దాని స్పెషల్ అండి. అదిగాక మా అత్తయ్య గారు కూడా వస్తున్నారు, అలాగే మా అబ్బాయి కూడా హైదరాబాద్ నుంచి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోతాడని చేస్తున్నాను.
లైసెన్స్ దీంతో కాదురా అన్నా.
మొన్న వచ్చిందా card వచ్చిన bag
So welcome to Suji's VR Vlogs. So ఇక్కడైతే మేము
వచ్చింది, అవి కూడా వస్తాయి, అడగాలి నువ్వు.
ఆడి దగ్గరికి వెళ్తాయి అంటే ఎక్కడ కాదు.
ఫాదర్స్ డే రోజు ఎలా సెలబ్రేట్ చేసేసామో వ్లాగ్ పెట్టేసాం.
ఊరికే వెళ్తాయి.
ఈరోజు ఇంకా చూసారు కదా, చిన్న కేక్ అయితే తీసేసుకొచ్చాం. ముందు రోజే మేము కేక్ అయితే తెచ్చాం. సో ఇక్కడైతే కేక్ అయితే కట్ చేసేసుకుంటున్నాం.
తమ్ముడిది
ఇంకా చూసారు కదా, మా డాడీ అయితే కొత్త డ్రెస్ వేసేసుకున్నాడు. మేమే కొన్నాం అనమాట కొత్త డ్రెస్ అనేది. సో నెక్స్ట్ కేక్ కూడా కట్ చేసేస్తున్నారు.
ఆగరా, ఎట్లా అందరు రావాలి.
ఇక్కడ కేక్ కట్ చేసేసుకొని ఫాదర్స్ డే అనేది ఇలా సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం.
చూడు.
సరే.
ఏ మంచి పాట పెట్టి వీడియోలో పాడండి.
దండి రా, ఎప్పుడు వచ్చేది నువ్వు?
హ్యాపీ ఫాదర్స్ డే మనిషి 1 2 ఏంటి ముడ్డి మామూలుగా.
కొత్త పాట రాది.
ఏం చేస్తున్నా?
Happy Father's Day Mahesh.
సగం పెట్టిన అన్ని పెట్టాలి మీకు.
ఎట్లా చెత్త ఏంటి?
ఏ ఆగండి ఆగండి,
ఏంది
ఆగమంటున్నాను. ఏ అదిగో
పెట్టలేదంట.
అసలు
కేక్
ఆ చేతిలో ఉంది తీసుకో.
ఇంకో పెద్ద తీసుకో.
ఓకే.
అప్పుడే
సో కేక్ కట్ చేసేసిన తర్వాత రిమైనింగ్ కేక్ అంతా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాం అందరం తినడానికి.
ఇప్పుడే ఆగు, ఏం చేస్తున్నావు? ఏం కాదు ఆడు సార్, నేను మొత్తం
సో ఇక్కడైతే ఎవరు కట్ చేద్దామా అని చూస్తున్నారు.
అమ్మా పద్దాక
చెయ్యి ఎందుకు పెడుతున్నావు?
నేనైతే పెద్ద ముక్క తీసుకోవడానికి అక్కడ నుంచున్నాను, వెయిట్ చేస్తున్నాను. తర్వాత ఇలా లంచ్ చేసేసాం మేమంతా కలిసేసి.
ఇప్పుడైతే రెసిపీస్ అయితే అయిపోయినాయి. మధ్యాహ్నం అయితే భోజనం చేసేస్తున్నాం.
సో స్పెషల్ చికెన్ బిర్యానీ చేసింది మా మమ్మీ ఫాదర్స్ డే స్పెషల్గా.
ఎలా ఉంది కర్రీ? చికెన్ బిర్యానీ.
సో ఇలా అయితే మేమంతా భోజనం చేసేస్తున్నాం.
డాడీ పాలన్నం.
మా డాడీ అయితే ఇక్కడ మజ్జిగ తింటున్నారు, పెరుగు పాలన్నం తింటున్నాడు మా డాడీ. నెక్స్ట్ ఇక్కడ డాడీకి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి పాలన్నం తింటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఈరోజు మా నాయనమ్మ కూడా వచ్చేసింది. సో మా డాడీ అయితే వెళ్ళి బస్ స్టాండ్ దగ్గర మా నాయనమ్మని ఎక్కించుకొని వచ్చేసాడు.
అన్నమేనమ్మా
ఆమె రాలేదు, ఇంకా అరగంట ముందే వెళ్ళిపోయి అక్కడే కూర్చున్నాడు అనమాట.
బాగున్నాను.
సో ఎందుకంటే మొబైల్ లేదు కాబట్టి ఎప్పుడు వచ్చిందో తెలియదు కదా, అందుకని చెప్పేసి. ఇక వచ్చిన తర్వాత కేక్ పీసెస్ కూడా మా నాయనమ్మకి ఇచ్చాము.
కోడలకి
సో మా నాయనమ్మ ఎందుకు వచ్చిందంటే డాడీకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇది సో
ఆ శనగలు బూంది అవన్నీ కూడా తినకూడదుగా, పప్పులు
తినకూడదు,
చూడ్డానికని వచ్చింది. ఇక స్టార్టింగ్ నుంచి కూడా ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉన్నారు, ఏం మాట్లాడుకున్నారో మాకు కూడా తెలీదు.
చీంబో ఇవి
బట్టి ఎంత మంటలు వచ్చేస్తాయి.
మంచిగానే ఉందా?
మంటలే చాలా లాగా ఉంటుంది. అనుకుంటున్నాం చేయనట్టు
మా మమ్మీ, మా డాడీ, మా నాయనమ్మ మాట్లాడుకుంటున్నారు.
తోటకూర, బీరకాయ, మజ్జిగ
నేనైతే వీడియో తీస్తున్నాను. మా తమ్ముడు చూసారు కదా ఫోన్ నొక్కుంటున్నారు.
అయ్యే వండుకో.
ఇంకో తమ్ముడేమో నిద్రపోవడానికి రెడీగా ఉన్నాడు.
మజ్జిగ మజ్జిగ ఎక్కువ వాడాలంట.
మన అంకల్ చెయ్యదు మామిడికాయ పచ్చడి ముద్దలు వేసింది అన్నయ్య, ఉసిరికాయ పచ్చడి అని చెప్తున్నా అన్నారు చెప్పులు. మామిడికాయ పచ్చడి కాళ్ళు పడిపోతుంది,
మామిడికాయ పచ్చడి మనం పట్టినప్పుడు తిన్నాడు ఒకరోజు, అప్పుడు తర్వాత నిన్ను అడిగా
హలో.
మంటలు వచ్చేస్తుంది.
తింటానంటే సర్లేనే.
ఏం కాదమ్మా, పప్పులు చేయాలంటే బాగా
అయ్యా నాయన మోతు
అయిపోయి చేస్తున్నారు. ఇంక పొంగు పొంగు అంటే తగ్గిపోయినాక ఒక మసాలా చేసినా బాగుంటుంది. ఇది అంతా కదా
పొంగు కూడా 6 నెలలు చేపించా వీళ్ళ ముగ్గురికి.
చేయాలి, చేయాలి.
చిన్నప్పుడు వచ్చింది అక్కడ ఉన్నప్పుడు.
అవును వచ్చింది. చింతాత కళ్ళు తెచ్చాడు మన కోసం, మంచం చుట్టేశాడు.
అదే పోయి ఎందుకు అసలు తింటాడేమో చెప్తుంది మొన్న. ఇంకేం ఆడే పట్టు చేస్తుంది, ఉసిరే పట్టు చెబుతున్నాడు అన్నమాట. ఇంకేమన్నా ఉందా? కాళ్ళు పడిపోతాయి అసలు. ఎక్కువ సెలవు
అవునంట.
మంచిది. మా అమ్మాయి బాగా అవుతుంది.
ఏం చేస్తున్నారు
దానికి దానికి ఇందు ఎవరో వచ్చారని చెప్పింది మాస్టర్ గారు. నాకు కాదు మరి బుద్ధి ఆమె చెప్తుంది, కూతురు చిన్నమ్మ చెప్తుంది, పిల్లొచ్చింది అని.
నువ్వు అడుగు.
మరి ఎందుకంటే మరి ఏం చేద్దాం మరి నాకు మరి ఎన్ని రోజులు పాట
చిన్నగాడు అంటే వెళ్తున్నాడే బస్సులో.
కొల్లూరు
తీసుకుంటారు, అన్ని వేస్తారు.
కొట్టుపాడన్నా కొట్టుపాడు
మరి అదే మూడో ఊరు
కొల్లూరు కొల్లూరు దగ్గర కొల్లూరు పిండు పిండు.
మొన్న వచ్చి వెళ్ళిపోయింది అయ్యా. అయితే మొన్న తీసుకొచ్చింది వాళ్ళ అమ్మ. తీసుకొచ్చి తీసి వెళ్ళిపోయింది, 3 రోజులు ఉంది.
చంద్రబాబు వాళ్ళ ఆవిడ ఎవరు
నాకేం తెలుసు వాళ్ళు
ఫోన్ చేయట్లేదా?
ఏ ఊరు తమ్ముడు?
ఊరు.
కొట్టుపాడంట.
రత్నదీప్.
ప్లానింగ్ చేయాలి, నాకు అయిపోయింది కలిపారు.
అదే అమ్మ నేను
ఏదో మెట్రో బస్సులో ఉంది.
ఏమన్నావు మాయకి?
మన కోడి తిని
వద్దా? ఏ
రోజు మంట
ఫోన్ చేసి జనాలు రాలేదంటే
ఎల్లుండి
ఫోన్ నెంబర్ ఇవ్వలేదు.
ఏకవుతాడు అంటూ
రేపు వెళ్తా ఎల్లుండి ఏకపేట హైదరాబాద్ వెళ్తా అబ్బాయితో పాటు.
ఎవరికి కదా వాళ్ళ ఉండవాళ్ళు ఉండవాళ్ళు ఒక్కొక్కరు మారుతున్నాను కదా అని మూడో నెల చూపిద్దాం. ఒక్కొక్కరు ఉండవాడికి ఎవరు, ఆ ఇంకొకటికి ఎవరు, ఆ పెద్దోడికి మళ్ళీ ఇంకొకటికి చిన్నోడికి అంత ఇవ్వలేదు. చిన్నమ్మ నేను చెప్పింది ఒక్కొక్కరు ఉండవాడికి మరి ఎంత ఇచ్చారు.
బ్రైట్నెస్ తగ్గింది.
బుడ్డమ్మాయి ఉన్నాడుగా, ఆడు వీడు అనుకుంటా వేస్తారు.
ఆడ అనుకుంటాను.
ఆడు
మీ చిన్నమ్మ వచ్చిందంట.
వచ్చే ఉంటారు. ప్రార్థన అయిపోయిందా? ప్రార్థన?
ఆడే పెద్ద మేధావుడు.
పదకొండు చిట్టి గారు పని చేస్తున్నారా ఇంకా?
మానేశ్వరి కూలీలు
టీవీ
ఆ అబ్బాయి మీద చార్జీలు చేసి పూసి అయిపోతుంది.
ఇది బాగా క్లిక్ అయిపోయాడు యేసుబాబు,
సుజీ వాట్ల సుజీ వాడట్లా.
బాగా
బాగా సంపాదించాడు.
అయిపోయాడు. ఆడే పెద్ద
అది రత్నదీప్ అని పెట్టాడు కదా, అది ఎక్కడ ఉందో చూడు, ఏ ఊర్లో ఉందో.
ఏసుబాబు జయబాబు వెళ్ళిపోయాడు, కార్ కిక్ అయింది.
పొట్టిపాడు బస్సులో. అదేం బస్సు? మెట్రో బస్సా? హైదరాబాద్ బస్సా?
నీళ్ళు నీళ్ళు బాగా నీళ్ళు
హైదరాబాద్ బస్సా?
మామూలు బస్సు
కొద్ది నీళ్ళు
మెట్రో బస్సులో ఉందిగా. మెట్రో
అంటే
అదే మామూలు 333లు ఉంటాయి కదా మెట్రో బస్సు. అది
మంచినీళ్ళు బాగా వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు.
నీళ్ళు కలుపుతారంటే
నీరు కలుపుతారు.
రాజారావు గోలు.
బాగా మటుకు ఇద్దరు ఉన్నారు, పంచుకుంటారు డబ్బులు.
ఆ.
అది ఆ నీళ్ళు రెండు సేర్లు మూడు సేర్లు పోతున్నారు.
ఉమ్.
కడుగు నీళ్ళు పోసుకుని పాలలో చేసుకుంటా చేస్తారు.
ఉమ్.
వస్తున్నా రేపు ఇక్కడ విజయవాడ.
అట్లా మాట్లాడుతున్నా పిల్లలు రూపాయి అవుతుందా?
పొట్టిపాడు కూడా విజయవాడనా?
అంటే
అంగన్వాడీ పిలిచిరానా
ఉమ్.
మనం వెళ్ళేటప్పుడు ఏమైనా ఉందా?
అదండి 15 లక్షలు ఇచ్చాడు కూతురు.
ఉమ్.
రాసు
పోతుంది
ఇదేం పని
ఉమ్.
లొకేషన్ చూసేటప్పుడు ఉందిగా.
ఎందుకు వెళ్తున్నారు?
అదే పనికి వెళ్తాడు
బస్సులో వెళ్ళారు.
నైట్ బండి వేసుకుంటాను.
బండి లేదేమో.
జగన్పేట ఉంది కదా,
ఉమ్.
ఇది మన సన్నీగడే కాలేజీకి కాలేజీకి.
ఏం జరప
ఎవరు తెలియా?
బాబాయ్
ఉమ్.
మార్కెట్కి వెళ్ళాడేమో రాత్రి మార్కెట్కి వెళ్తాడు.
ఉమ్.
అంటే తెచ్చుకోవాలి.
పెట్టుకుని నేను పేపర్ పెడతానని అప్పుడు డబ్బులు దొబ్బాడు. మన మాదిగోళ్ళకి ఇచ్చాడు హోమ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు.
సో సర్లే.
అనిత, మంగళపల్లి అనిత అని పోలీసు వాళ్ళకి పైన మన మాదిగోళ్ళకి ఇచ్చాడు. మాదిగోళ్ళమ్మ మన మాదిగోళ్ళ మనం చూడట్లేదు. అదే మాల వాళ్ళకి ఇచ్చాడు జగన్. ఇది మన మాదిగోళ్ళని తీసుకుని మన మాదిగోళ్ళకి ఇచ్చాడు.
పట్టుకో ఒక్కొక్కటి.
హోమ్ మినిస్టర్ మాదిగ
ఆహా,
మన ఇచ్చాడు. మనం ఎన్నో ఇబ్బందులు పెట్టారంట మన మాదిగని జగన్ వాళ్ళు.
రేయ్
పెడతారు. ఒకసారి కొన్ని ఉంటారు కానీ కొన్ని మనకే జాగ్రత్తగా
ఏంటి ఆడుతున్నావు నువ్వు?
మన మాదిగోళ్ళని
ఉంటాయి.
ఇప్పుడు వదిలేయ్.
చంద్రబాబు నాయుడు దూరం పెడతారు అన్నారని మన మాదిగోళ్ళకి ఇచ్చి మన వాళ్ళని ప్రోత్సహించారు.
డ్రింక్తో గ్లాసులు కడగకపోయావా? డ్రింక్తో
పేపర్లు చూడట్లేదు అంటున్నాను మనం. కమ్మలు చేస్తారు మనం చూడంటున్నాను.
మా మామ డ్రింక్తో గ్లాసులు కడిగిందని చెప్పి
కమ్మలకు తక్కువ, మన వాళ్ళకి మాది వాళ్ళకి కాపులకి
మనవాళ్ళకి ఎక్కించు.
రికార్డింగ్ చేస్తున్నా, ఎక్కువ చేస్తున్నా. చేసా
ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు వస్తాయి ఒక సంవత్సరంలో. ఇక్కడే సామాన్లు కూడా కమ్మీ పెడతారు.
సరిపోయింది కదా. నేను రావనుకున్నా, పోసేనంట. నేను రావనుకున్నా.
దాంట్లో
మరి రోజు 5 మెంబర్స్కే పోతున్నావు. 6 గ్లాసులు నేను తాగుతున్నావు కదా.
టీచర్ జాబ్లు ఇవ్వలేదు. టీచర్ జాబ్, టీచింగ్ చదివిన వాళ్ళు జాబ్లు ఇవ్వలేదు.
తీసుకోండి.
తక్కువ
ఆంధ్ర దాని నిండా పోసుకోవాలి. రోజన్న గారు ఉండేవాడు మాస్టర్ అక్కడ
ఒక ఆయన
అక్కడ నుంచి వస్తారు అందరూ. అక్కడ వచ్చేసేసి వాళ్ళే చక్కగా రోజు ఆంటీ వెళ్తూ వెళ్తాం. మళ్ళీ ఏదో ఒకటి పెడతారు అన్నం. అన్నం మనం ఉండాలి కొంత వాళ్ళు
అదేలే.
సంపాదన ఎక్కువ. మన ఊళ్ళో ఉన్నారా? చెంచోళ్ళు వచ్చేవాళ్ళు చిన్నప్పుడు అప్పుడు వడ్డీలకి ఇస్తున్నారు డబ్బులు మన
గోధుమలు చెంచల్లా మనోళ్ళు ఎక్కడ ఉంటున్నారు చెంచోళ్ళు?
చెంచోళ్ళు. పామర్లో ఉంటారయ్యా, ఇల్లు వేసుకుని పామర్లో ఉంటున్నారుగా కూలీలు.
వాళ్ళు వచ్చి వడ్డీలకి వెళ్తున్నారా?
వడ్డీలకి ఇస్తున్నారు. కూలీలు భోజనం కొట్టుకుంటా కాడ ఉంటున్నారు. చెంచోళ్ళు అంటే పామరాళ్ళు. ఇటు వారం రోజులు అయ్యి. బాగానే వచ్చిందయ్యా.
బాగా వచ్చింది.
ఇక్కడ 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 దాకా వచ్చింది తగ్గి నీకు.
ఇటు నుంచి ఇటు వచ్చింది, అటు లేవులే.
అదే ఇక్కడ నుంచి ఉంది.
ఇక్కడ నుంచి అక్కడ చెవులోకి.
అదే ఇంత ఇంత బాగా వచ్చింది.
చెవులోకి వచ్చిందా?
ఇదంతా వచ్చింది అట్టలు బాగా తగ్గినాయి.
అదైతే ఈ చొక్కా తీసేసేయాలి.
నైట్ వేసుకోండి,
పలసన చొక్కా వేసుకుంటుంది, అది వేసుకుంటే గాలి ఆగదు.
వేసుకో, బండి వేసుకోవాలి.
బన్నీ ఎందుకు? లేదు, ఈ బన్నీ వేసుకో, జబ్బల బన్నీ.
పెద్ద బండి వేసుకో.
ఆ బన్నీ వేసుకో.